భక్తిని, భక్తిలోని శక్తిని ఆశ్రయించే వారంగా మనం ఉండాలి. అందుకే మనం దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిలో గడపాలి, ఆయన పాదాల దగ్గర గడపాలి, ఆయన పాదాలను కన్నీటితో తడపాలి. ఆ రోజున ఆ మగ్దలేని మరియా యేసుక్రీస్తు పాదాలను కన్నీటితో తడిపింది. మరి ఇప్పుడు నువ్వు కన్నీటితో తడపదాకా ఆయన పాదాలు ఎక్కడ ఉన్నాయా? ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఆకాశము నా సింహాసనము, భూమి పాదపీఠము. అంటే ఆయన పాదాలు భూమి మీద ఉన్నాయి. నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో ఇక్కడ మోకరించి నువ్వు కన్నీరు కార్చి ఇప్పుడు ఎక్కడ కూర్చున్నావో అక్కడ ఆయన పాదాలు ఉన్నాయి. నువ్వు కన్నీరు కాస్తే నీ కన్నీటి చుక్కలు ఆయన పాదాల మీద పడతాయి. దేవునికి స్తోత్రం. ప్రతిదీ వాక్యం మన జీవితానికి ఆధారం, ప్రతిదీ కూడా. కనుక మనం వాళ్ళని చూసి వీళ్ళని చూసి మన భక్తి జీవితాన్ని పాడు చేసుకునే వారంగా మనం ఉండకూడదు.